Friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను పిల్లలకి సంవత్సరం పాటు నిలవ ఉండే స్నాక్స్ అంటే వరి నూకతో వడియాలు పడుతున్నాను. అవి చెప్పడానికి వడియాలు కానీ జంతికలు సంవత్సరం అంతా నిలవ ఉంటాయి పిల్లలకి స్నాక్స్. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. మెజర్మెంట్స్తో ఏది తీసుకున్నా సరే మీరు ఐదు ఒకటికి ఐదు ఒకటికి ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు సరిపడినంత ఉప్పు, కల్లుప్పు, కారం, పచ్చి కారం అంటే పచ్చడి కారం ఉంటుంది కదా, ఆ కారం వేసుకోవాలి. ఆ కారం లేకపోతే పచ్చిమిరకాయల పేస్ట్ మెత్తగా చేసుకుని వేసుకుంటే పచ్చిమిరకాయల టేస్ట్. అవి పచ్చిమిరకాయలు వేసుకుంటే వైట్గా వైట్గా ఉంటుంది, ఇది వేసుకుంటే కొంచెం కలర్ వస్తుంది. ఇది మా కారం అయితే గొలపరోలు కా మిరగాయల కారం, పచ్చి కారం మేము ఇంట్లో తయారు చేసుకున్న కారం ఇది, ప్యాకెట్ కారం కాదు. మూత పెట్టుకుని మరగనివ్వాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోడాపొడి. సోడాపొడి వేసుకుంటే బాగా గుల్లగా వస్తాయి అన్నమాట, పొంగుతాయి. సోడాపొడి మరిగేటప్పుడు వేసిన నుంచి కొంచెం పొంగింది చూడండి. అప్పుడు చూసుకుని కొంచెం సిమ్లో పెట్టుకోండి. అయ్యంత సోడాపొడి వేసిన తర్వాత ఒకటికి ఐదు నీళ్ళు పెట్టుకున్నా, ఇంకో ఒకటి పోసాం కదా, నీళ్ళు కరిగినప్పుడు ఒక కప్పు వరినొక, ఒకటికి ఐదు వాటర్ చూసుకోండి. అలా అయితేనే మీకు జంతికలు చుట్టడానికి ఫ్రీగా తిరుగుతుంది. లేకపోతే మూత తీసి చెక్ చేసుకోవాలి. ఇంకా అలా పలసగా ఉంటే ఇంకా గట్టి పడాలి, వాటర్ ఉండకూడదు. అది చూసారు కదా ఫ్రెండ్స్, అదిగో అలా తయారైంది. ఉడికిన తర్వాత దగ్గర అయిన తర్వాత ఆ తర్వాత ఇంకో ఏదైనా క్లాతు తీసుకుని మంచి క్లాత్ కొంచెం తడుపుకుని ఇలా మంచం మీద వేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకో జంతికలు గొట్టం ఇది. ఈ గొట్టంలో పిండి పెట్టుకుని మనకి మనకి స్నాక్స్ ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో చేసుకోవచ్చు. దీన్ని కురుకురే టైప్లో కావాలంటే కురుకురే టైప్లో చేసుకోవచ్చు. చిన్న చిన్నవి చేసుకోవాలి మురుకుల్లాగా. అంటే అది అలా చుట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో చుట్టుకోవచ్చు. చూసారా? చూడండి, ఇవి కురుకురే కురుకురే టైప్ కావాలితే ఇంకో ఇలా ఇలా చేసుకోవాలి. మేము ఈ టైప్లో చేసాం. చూడండి ఫ్రెండ్స్, వడియాలు పట్టాం కదా పొద్దుటే, అవి సాయంకాలానికి ఎండ గట్టిగా కాసింది, సాయంకాలానికి ఎండిపోయాయి.
చేతిక పులుపు అంట కాదు, చేతిక పులుపు అని ఇలా చూపించు.
ఏదో తీసేస్తున్నారు, మా పిల్లలు కూడా సాయం చేస్తున్నారు, తీసేస్తున్నారు
చేతిక పులుపు, చేతిక పులుపు,
వడియాలు.
చేతిక పులుపు.
బాగా ఆరిపోయాయి అన్నమాట వడియాలు.
అంటే ఎందుకండి?
ఆరిన తర్వాత చూడండి, సాయంకాలం వరకు ఎండిపోయి డ్రై అయిపోయి వడియాలు. ఇప్పుడు వేయించి చూపిస్తాం చూడండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేయాలి. వేస్తే బాగా పొంగితే బాగా కనిపిస్తాయి మీకు. చూడండి, మనం కొద్దిగా సోడా పొడి కూడా వేసిన గురించి బాగా కనిపిస్తాయి అన్నమాట. బాగా వేగిపోయాయి చూడండి. ఇంకా స్నాక్స్ మీ పిల్లలకి స్నాక్స్ రెడీ అయిపోతాయి. ఎప్పుడంటే అప్పుడు రెడీమేడ్గా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మీరు బయట నుంచి స్నాక్స్ తెచ్చుకుంటారు, అప్పుడప్పుడు మర్చిపోయినప్పుడు మర్చిపోయామనుకో, అప్పుడు పిల్లలు స్నాక్స్ కావాలి అన్నప్పుడు మీరు ఇంట్లో రెడీగా చేసి పెట్టేసుకోవచ్చు. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి, మంచి క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి తినడానికి. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks friends.